మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ముందుగా ఎందుకు అంటే ఈ శ్లోకము మనకు అత్యంత అద్భుతమైనటువంటి మాసము ఈ ఫిబ్రవరి మాసంలో మహాశివరాత్రి, దీనికి తోడు ఈ మన యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించినటువంటి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యేటువంటి మాసము. సో కన్నుల పండుగ ఈ ఫిబ్రవరిలో ఉండేటువంటి కేవలం 28 రోజులు మాత్రమే అయినప్పటికీ ఈ రెండు ఫెస్టివల్స్ ఎవరైతే దర్శించుకుంటారో అద్భుతంగా, ఎవరైతే మీరు మీ జీవితంలో అదృష్టము రావాలి అని కోరుకునేటువంటి వారు ఆరోగ్య సమస్యల కోసము మాత్రమే దర్శించుకోండి అని నేను చెప్తున్నాను. ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఎందుకు అంటే ఈ ఫిబ్రవరి నెలలో షష్టగ్రహ కూటమి ఏర్పడబోతూ ఉన్నది. గతంలో షష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు కరోనా అనేటువంటిది మనకు వచ్చింది. సో చాలా డేంజర్ జోన్ ఫిబ్రవరి నెల అనేటువంటిది. పంచగ్రహ కూటమిలో భాగంగా గురువు తన దివ్య దృష్టి అంటే నవమ దృష్టితో ఈ 5 గ్రహాలను చూస్తున్నాడు. అంటే ఉదాహరణకు ఒక ఐదుగురు హంతకులు ఒకే కారులో ప్రయాణం చేస్తున్న క్రమంలో ఒక మంచి వ్యక్తి కారు డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు, వీరిని పట్టుకొని వెళ్తున్నారు. మరి ఈ క్రమంలో కారు నడిపేటువంటి వాడికి ఎంత భయం ఉంటుంది, అవునా కాదా? సింపుల్గా ఒక ముందు ఇద్దరు హంతకులు, మధ్యలో ఒక మంచి మనిషి, వెనకాల ముగ్గురు హంతకులు ఒక క్యూ లైన్లో వెళ్తున్నారు. ఎంత లేదైనా భయం అవుతుంది, ఎందుకంటే వీరి రూపం అట్లా ఉన్నది. చేతిలో కత్తులు ఉన్నవి, గన్నులు ఉన్నవి, ఒంటి నిండా రక్తాలు ఉన్నవి, దెబ్బలు ఉన్నవి. వారిని ముట్టుకుంటే మసి అయిపోయే విధమైనటువంటి ఒక ఉద్రేకంతో ఉన్నారు. మనము పాజిటివ్గా ఉన్నాం, మరి ఎట్లా అనిపిస్తుంది? కనుక బీ కేర్ఫుల్. సూర్యుడు, కుజుడు, రాహువు, బుధుడు, శుక్రుడు ఇవన్నీ వాయుతత్వంలో కలుస్తూ ఉన్నవి. ఇక్కడ కుంభరాశి అనేటువంటిది వాయుతత్వము, అటు పిమ్మట జలతత్వము మీనరాశి. సో వాయుతత్వ రాశులలో వాయువు అంటే ఏమిటి?
గాలి. గాలికి సంబంధించినటువంటి ప్రమాదాలు, వైరస్ రిలేటెడ్ కావచ్చును, అదేవిధంగా విష జ్వరాలు కావచ్చును. విష జ్వరాల బారిన పడే అవకాశాలు ఉన్నవి. ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండండి. మేషరాశి వారా లేదా మీనరాశి వారా కన్యా రాశి వారా అనేటువంటిది పక్కన పెడదాం. సో ఓవరాల్గా జాగ్రత్తగా ఉండండి అంతే.
ఇక మేషరాశి వారి పరిస్థితి తీసుకుందాం గురుగారు. ఎస్పెషల్లీ ఫిబ్రవరి మాసం వీళ్ళకి ఎలా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
తప్పకుండా మేషరాశి వారు తొందరపాటుతనంతో డబ్బులను ఇన్వెస్ట్ చేయకండి. మీరు డబ్బులను ఇన్వెస్ట్ చేసేటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఒకటికి 100 సార్లు ఆలోచించుకొని డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఏమాత్రము ఇంత మేర మీరు రాంగ్గా కానీ డెసిషన్ వెళ్ళినట్టయితే మీ జీవితంలో దెబ్బపడే ఛాన్స్ ఉంటుంది. కోపాన్ని చాలా కంట్రోల్ చేసుకునేటువంటి మాసము. అదేవిధంగా మీ సహనానికి పరీక్ష అని చెప్పి చెప్పుకోవచ్చు. మీ సహనానికి పరీక్ష. ఇక అదేవిధంగా ఎవరిని నమ్మొద్దు. ఇవి 3 పాయింట్స్ను మీరు ఈ ఫిబ్రవరి నెలలో ఫాలో అవ్వండి. గతంలో గోల్డ్ రేటు దిగుతుంది అని మనం చెప్పడం జరిగింది. గోల్డ్ రేటు దిగింది, ఇంకా దిగుతుంది. ఇది సత్యము. ప్రతి కాలర్స్ కూడా కాల్ చేసినటువంటి వారు ఎంత సంతోషిస్తున్నారంటే అంత సంతోషిస్తున్నారు. ఆఫ్రికా నుండి నిన్న కాల్, వారు కొన్ని సంవత్సరాలే అక్కడ వెల్ సెటిల్డ్, వారి పిల్లలు కూడా అక్కడే బార్న్. సో ఒక అంటే వారికి అంత నమ్మకం ఏర్పడింది నేను చెప్పినటువంటి ప్రిడిక్షన్లో. కనుక వారు ఒకటే చెప్పారు, అబ్బా గురువుగారు మీరు చెప్పినటువంటి ఆ విధానం ఏదైతే ఉందో మాకు కట్టిపడేసే విధంగా అయ్యింది, పూర్తిగా మీ వీడియో మొత్తం చూశాము, ఎందుకో మీతో మాట్లాడబుద్ది అయింది అని వారి పాపకు సంబంధించింది మీరు చెప్పినట్టుగా మా పాపకు ర్యాంకు వచ్చే సూచనలు ఉన్నవి అని మనం ఆ వీడియోలో చెప్పాం. లాస్ట్ వీడియోలలో ర్యాంకు వచ్చింది, 1 వీక్ అయ్యింది గురువుగారు, మీ అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నాము అని చెప్పి అంటే ఒక 3-4 డేస్ టైం పడుతుందమ్మా అని చెప్పి అన్నారు. అయినా పర్వాలేదని చెప్పి తీసుకున్నారు. పాపం కాల్ అపాయింట్మెంట్ డైరెక్ట్ అయితే 10 రోజులు, ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. చాలా సంతోషం. బెంగళూరు, ఇంకా ఇక్కడ మన చాలామందిగా ఇక్కడ అక్కడ అనే ఉన్నది మళ్ళీ వారికి కానీ, సో అందరికీ వారి చూపించేటువంటి ప్రేమకు ఆప్యాయతలకు అమ్మవారి శుభ ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మారు మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, వ్యక్తిగత జాతకం అనేటువంటిది ఉంటుంది. ఆ జాతక వాళ్ళు అడిగారు, మరి గురువుగారు మా కూతురుది శతభిష నక్షత్రము, మరి కుంభరాశి వారికి పరిస్థితి బాగాలేదని చెప్పి అన్నారు. మరి తనకు లైక్ గవర్నమెంట్ రిలేటెడ్ సీట్ వచ్చింది కదా గురువుగారు, మరి ఇంకా ఎట్లా ఉంటుంది ఫ్యూచర్ ఫర్దర్గా అని చెప్పి అడిగితే, తల్లి కుంభరాశి అనగానే మీరే చూసుకోవద్దు, శతభిష నక్షత్రంలో పాదాలు ఉంటవి, ఆ పాదాలను ఉంటవి, దాని తర్వాత మీ లగ్నము అనేటువంటిది ఒకటి ఉంటుంది, యోగకారకుని దశ ఒకటి ఉంటుంది, బాధకారకుని యొక్క దశ ఉంటుంది. మరి యోగకారకమైనటువంటి దశ నడిచేటువంటి సమయాలలో యోగమే ఏర్పడుతుంది. అది మనం తెలుసుకోవాలి. అది తెలుసుకోకుంటే ఏం లేదు చేసేది, పప్పులో కాలు వేసినట్టే. ఇవే రాశులు చూసుకుంటా కూర్చుంటే కనుక ఆ విధంగా ఉంటుంది అని ఆ అమ్మతో 50 నిమిషాలు మాట్లాడినా. 2 2 తీసుకున్నాం అపాయింట్మెంట్స్. సో వాళ్ళు ఇద్దరి కూతుర్లట, ఇద్దరి కూతుర్లకు 25 minutes 25 minutes. So చాలా అంటే అసలు మురిసిపోయింది ఇక నాయన. సో చాలా సంతోషం. ఏది ఏమైనప్పటికీ కూడా మేషరాశి వారికి వ్యాపారానికి సంబంధించినటువంటి వృద్ధి కనబడుతూ ఉన్నది. మరి అలా అని చెప్పి ఎక్కువ అమౌంట్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేయకండి. అదేవిధంగా కొంత నమ్మక ద్రోహము అనేటువంటిది ఉన్నది. ఎన్నిసార్లు మేషరాశి వారు నమ్మక ద్రోహం మీకు జరిగినా కూడా మళ్ళీ మీరు ముందుకే వెళ్ళిపోతారు, అది చూసుకోండి. ధన నష్టము, శత్రుల వల్ల భయము, ఆలోచన హీనత. ఎందుకంటే గురువు వల్ల మేషరాశి వారికి గడిచినటువంటి కొన్ని రోజులు కొంత డబ్బు నిల్వ అనేటువంటిది ఉన్నది. మరి డబ్బు నిల్వ అనేటువంటిది ఎట్లా దీన్ని నేను ఇంకా డబుల్ చేయాలి అనే ఆలోచనలో ఉంటారు. ఓపిక పట్టండి, తొందరపడకండి. ఇంతే నేను చెప్పేటువంటి విషయం. కనుక ఓవరాల్గా ఎవరైతే మేషరాశి వారు ఉన్నారో ఖచ్చితంగా కూడా మరి వీరు ఇంకనూ చూసుకున్నట్టయితే మంచి ఆలోచనతో ముందుకెళితే బాగుంటుంది. సో అదేవిధంగా స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో స్థిరాస్తులలో మంచి లాభాలు వచ్చే పరిస్థితి కనబడుతుంది. చక్కటి ధనాదాయానికి సంబంధించిన పనులు ఏమైనా ఉంటే వ్యూహం చూసుకోండి. మరి నా జాతకరీత్యా మంచి దశ నడుస్తూ ఉన్నదా, లైక్ ఏమిటి అనేది చక్కగా చూసుకొని ముందుకు వెళ్ళినట్టయితే అత్యంత అద్భుతంగా ఉండే పరిస్థితి ఉంటుంది.
వీళ్ళకి కుటుంబ పరంగా ఎలా ఉంటుంది గురుగారు? ప్రేమ అనురాగాల పరంగా, భార్యాభర్తల మధ్య సంబంధాలు కావచ్చు,
కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది, ఇబ్బందికరంగానే ఉండబోతూ ఉన్నది కూడా. గడిచిన రోజులు చూసుకున్నట్టయితే మనకు సుమారుగా 10 నెలల నుండి వ్యవస్థ బాగాలేదు. అందులో ఎస్పెషల్లీ అశోకు, అనిలు, లావణ్య, లలిత, చరణ్, చరిత ఈ పేర్లు కలిగినటువంటి వారికి కూడా మేజర్ మేజర్ యాక్సిడెంట్స్ అయినవి, హెల్త్ రిలేటెడ్ కానీ కొంత ఇబ్బందులు ఉన్నవి. ఇప్పుడు జాగ్రత్తగా ఉండాల్సింది ఎవరయ్యా అంటే ఏ అక్షరం పేరు కలిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో లైక్ అనిత, అశోకు, అరుణ, ఉదాహరణకు ఈ పేర్లు కలిగినటువంటి వారు బీ కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే రాబోయే రోజులలో కొంత సూసైడ్ అటెంప్ట్స్ కావచ్చును, లేదా యాక్సిడెంట్స్ కావచ్చును, లేదా ఏదైనా ఆరోగ్య సమస్య మాత్రము వచ్చే పరిస్థితి ఉన్నది. సో వీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి. సో ఇంకా నువ్వు చూసుకున్నట్టయితే దుష్టులతో అకారణంగానే కొన్ని కలహాలు ఏర్పడే పరిస్థితి ఉన్నది. సో భార్యతో కలహాలు ఉన్నవి, మాట పదిలము, ఇంకా కడుపుకు సంబంధించిన ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ కూడా కనబడుతూ ఉన్నవి. సో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక అదేవిధంగా కొంతమేర మనకు పుణ్యకార్యాలు చేయాలి అని కానీ, డబ్బును అన్నదానానికి ఖర్చు పెట్టాలని కానీ, లేదా ఏమైనా తీర్థయాత్రలకు వెళ్ళాలని కానీ ఇలాంటివి గోచరిస్తూ ఉన్నవి. సో అది మంచిదే అని చెప్పి చెప్పుకోవచ్చును. అలంకార ప్రాప్తి అంటే చక్కగా తయారై మంచిగా ఉంటే బాగుంటుంది. సభా గౌరవము కూడా ఏర్పడే పరిస్థితి ఉన్నది ఫిబ్రవరి మాసంలో. ఇక వివాహం కాని వారికి ఆల్ ఆఫ్ సడన్గా వివాహం సెటిల్ అయ్యే పరిస్థితి ఉన్నది. ఆరోగ్య సమస్యలు ఉన్నవి మేషరాశి వారికి. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా గ్రహాలకు సంబంధించినవి చెప్పాలి.
నిరుద్యోగుల పరిస్థితి ఏంటంటారు గురు?
ఉద్యోగానికి సంబంధించిన అవకాశాలు గోచరిస్తూ ఉన్నవి. ఖచ్చితంగా ఉద్యోగానికి సంబంధించింది ఉన్నది. దీనికి తోడు కొంత అనూహ్య ప్రమాదాలు కూడా ఉన్నవి. సో చాలా జాగ్రత్త. సో దీనికి తోడు ఎందుకు అంటే విహారాలకు వెళ్ళాలని కానీ, టూర్లకు వెళ్ళాలని కానీ, లైట్ ఇలాంటివి మనకు ఏర్పడే పరిస్థితి ఉన్నది. సో ఇంకా నువ్వు చూసుకున్నట్టయితే కొంత వేడి వస్తువుల ద్వారా జాగ్రత్తగా ఉండండి. అది అగ్ని కావచ్చును, వాటర్ కావచ్చును, ఏదైనా కుక్కర్ రిలేటెడ్ కావచ్చును, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే సూర్యుడు పోయి వాయుతత్వంలో ఉన్నాడు. సో గాలి రూపకంగా కొంత మనకేమైనా వైరస్ రిలేటెడ్ కూడా ప్రమాదాలు సోకే దాంట్లో ముందుగా మేషరాశి వారే ఉంటారు హాస్పిటల్లో. సో ఇలాంటివి ఇంకా చాలా ఉన్నవి. సో సమయం లేదు కనుక చాలా క్లుప్తంగా కొన్ని కొన్ని పాయింట్స్ మాత్రమే చెప్తున్నాను. ఇంకా పూర్తిగా వారి వారి వ్యక్తిగత జాతకం అనేటువంటిది ఒకటి ఉంటుంది. అందులో డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయము అనేటువంటిది మెన్షన్ చేయడం ద్వారా మనకు ఒక లగ్నం ఏర్పడుతుంది. దాన్ని బట్టి వారి యొక్క జాతకాన్ని మనం చూసుకొని ముందుకు వెళ్ళడం ద్వారా తప్పకుండా జీవితంలో అత్యంత ఉన్నత శిఖరాలకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటిది గమనించుకోవాలి. కొందరికి వివాహము ఎటువైపు నుండి అమ్మాయి వస్తుంది, మరి ఎలాంటి అమ్మాయి వస్తుంది, ఉద్యోగంలో నిలకడలేదు, అసలు ధన రేఖ ఎప్పుడు నాకు స్టార్ట్ అయ్యేది, ధనం ఎందుకు ఆగట్లేదు, ఎందుకు అప్పులు అవుతున్నాయి,
ఉద్యోగం ఎప్పుడు వస్తుంది?
మా భార్య నాతో అన్యోన్యంగా ఉండట్లేదు, మా భర్తకు ఎవరో చేతబడి చేశారు, లేదా నా భర్త వేరే అమ్మాయితో తిరుగుతున్నాడు, ఆ అమ్మాయి ఏదో వశీకరణ చేసింది. ఇగో ఇలాంటి విషయాలు చాలా ఉంటాయి. ఒక్కొక్కరి జీవితంలో కోకొల్లలు. చూడడానికి మీరైనా నేనైనా ఇంతేగాని ప్రతి ఇంట్లో మట్టిపోయి ఖచ్చితంగా. మరి అలాంటి సందర్భాలకై ఇంకా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేసుకోండి. సో ఏది ఏమైనప్పటికీ మేషరాశి వారు తప్పకుండా మీరు ఆంజనేయ స్వామికి తమలపాకు మాలను సమర్పిస్తూ ఉండండి. ఈ నెలలో వచ్చేటువంటి ప్రతి మంగళవారాలు హనుమాన్ చాలీసా చదువుకోండి, మంచి ఫలితాలు కనబడతాయి.
ఓవరాల్గా మేషరాశి వారి పరిస్థితి ఫిబ్రవరి మాసం విశేషంగా ఎలా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ సరళలో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.